ఎనివే సీతను నువ్వు నమ్మావు, అందుకు మాకు సంతోషంగా ఉంది. అతి త్వరలోనే మీ పిన్ని వాళ్ళు కూడా సీతను నమ్ముతారు రామ్ అని కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక నేను బయలుదేరుతాను, once again thank you so much Sita అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. త్వరలోనే కలుద్దాం మామ అని చెప్పి సీత చెప్తుంది. రామ్ వస్తున్నాడని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి కారు వెనుక దాక్కుంటారు. రామ్ అక్కడి నుంచి బయటికి వెళ్ళగానే, మహా నాకు ఆస్తి రాకుండా చేయటానికి కారణం సీత అన్నమాట అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇప్పుడే కదా ఆ విషయం మనకు తెలిసింది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక్కడ నాకు ఒక డౌటు, నాగు ఫోన్ సీతకి ఎలా దొరుకుంటుంది మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఎలా ఏముంది, ఆ నాగుని తరుముకుంటూ సీత మన ఇంటికి వచ్చింది కదా, ఆ నాగు ఫోన్ మిస్ చేసుకుంటే సీతకు దొరుకుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది సరే మహా, ఇప్పుడు రామ్ చెక్కు చించేయడానికి కారణం కూడా సీతేనని తెలిసింది కదా, సీతకు మిథున నెక్లెస్ అడిగిన విషయం ఎలా తెలిసి ఉంటుంది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, గౌతమ్ మిథున ఇద్దరు సీక్రెట్గా మాట్లాడుకోవడం సీత విన్నదేమో మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే డౌట్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రేపు ఎంగేజ్మెంట్లో ఎలాగైనా మిథునకు డైమండ్ నెక్లెస్ ఇవ్వాలని చెప్పి గౌతమ్ పట్టుపట్టాడు. మరి గౌతమ్కి డైమండ్ నెక్లెస్ ఎలా కొనిపెడతావు మహా, మిథున డైమండ్ నెక్లెస్ లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకోదేమో అని అర్చన అంటూ ఉంటుంది. ఆ మిథునను ఎలాగైనా కన్విన్స్ చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మిథునకు తల పొగరు, అసలు దాన్ని ఎలా కన్విన్స్ చేస్తావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. మిథునకు పొగరే అందం, ఇప్పుడే మిథునను కన్విన్స్ చేస్తాను అని మహాలక్ష్మి మిథునకు ఫోన్ చేస్తుంది. మహాలక్ష్మి అత్త ఏంటో మిథునకు ఫోన్ చేస్తుంది అని సీత మనసులో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటుంది. మిథున ఏం చేస్తున్నావు, షాపింగ్లో ఉన్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఉదయమే షాపింగ్ అయిపోయింది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఉదయం నేను గౌతమ్ని కలిశాను అని మిథున చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఆ విషయం నాకు చెప్పాడు, నువ్వు డైమండ్ నెక్లెస్ ప్రజెంటేషన్గా కావాలని అడిగావంట కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, రేపు గౌతమ్ చేతులతో నా మెడలో డైమండ్ నెక్లెస్ వేపించుకోవాలనుకుంటున్నాను అని మిథున చెప్తూ ఉంటుంది. గౌతమ్ నీతో మాట్లాడటం ఆ గుంటనక్క సీత విన్నట్టుంది. రామ్కి ఫోన్ చేసి డైమండ్ నెక్లెస్ కోసం నేను డబ్బులు గౌతమ్కి ఇస్తున్నట్టు చెప్పింది. రామ్ కోపంతో చెక్కును చించేశాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ మీ ఇంట్లో రామ్దే పైచేయి అనమాట అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. అదేం లేదు మిథున, అప్పుడప్పుడు నా మాటే రామ్ వింటాడు, అప్పుడప్పుడు ఇగో ఇలా సీత చెప్పినప్పుడు మాత్రమే రామ్ సీత మాట వింటాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాముకు కూడా జలస్గా ఉన్నట్టుంది, నాకు గౌతమ్కి నిశ్చితార్థం జరుగుతుందని అని మహా మిథున అడుగుతూ ఉంటుంది. అవును మిథున, అలానే అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పల్లెటూరు సీత నువ్వు డైమండ్ నెక్లెస్ తీసుకురాపోతే నిశ్చితార్థం జరగదు, నిశ్చితార్థం ఆపటం కోసం ఇలా ప్లాన్ చేసినట్టుంది మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నెక్లెస్ కోసం నేను నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తానా? అలా ఏం జరగదు, రేపు నిశ్చితార్థం జరుగుతుంది అని మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు నా కోడలు అయిన తర్వాత నీ ఒళ్ళంతా బంగారంతో నింపేస్తాను మిథున, అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే రేపు కలుద్దాం అని చెప్పి మిథున ఫోన్ కట్ చేస్తుంది. మిథునను ఎలా కొట్టానో చూసావా అర్చన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ అత్త కోడళ్ళు మీకే సాటి అని అర్చన అంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య రేపు నీకు పిచ్చెక్కిస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి వస్తుంది. పిన్ని, రామ్ చెక్కు చించేయడానికి కారణం ఏంటో తెలిసిందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అదంతా ఆ సీత స్కెచ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత స్కెచ్చా అని గౌతమ్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, ఇదంతా సీత ప్లాన్. మిథునకు నువ్వు డైమండ్ నెక్లెస్ ఇవ్వకపోతే ఈ నిశ్చితార్థం ఆగిపోతుందని చెప్పి సీత ఇలా ప్లాన్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే రేపు డైమండ్ నెక్లెస్ మిథునకు ఇవ్వట్లేదా పిన్ని, ఈ నిశ్చితార్థం జరగట్లేదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఫీల్ అవ్వకు గౌతమ్, మిథునతో నేను మాట్లాడాను, సీత స్కెచ్ మిథునకు తెలిసేలా చేశాను. మిథున క్యాజువల్గానే నిన్ను డైమండ్ నెక్లెస్ అడిగింది, మిథునకు రేపు డైమండ్ నెక్లెస్ ఇవ్వటం కుదరదని చెప్పాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా మిథున మొదటిసారిగా నన్ను అడిగిన బహుమతి నువ్వు దాన్ని కూడా ఇవ్వట్లేదు పిన్ని అని గౌతమ్ అంటూ ఉంటాడు. వదిలేసే గౌతమ్, మిథున అయితే నిశ్చితార్థానికి ఒప్పుకుంది కదా, పెళ్ళి అయిపోయిన తర్వాత వేల కోట్ల ఆస్తి నీ చేతుల్లో ఉంటుంది, అప్పుడు మిథునకు నువ్వు ఏం కావాలంటే అది ఇవ్వచ్చు అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఇంకేం ఆలోచిస్తున్నావు పిన్ని అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. రేపు సీత ఏం స్కెచ్ వేసి నిశ్చితార్థాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుందోనని ఆలోచిస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రేపు గనక నిశ్చితార్థం ఆఫ్ చేయాలని రామ్ గాని సీత గాని ప్రయత్నం చేస్తే వాళ్ళిద్దరికీ జాతర చేసేస్తాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. నీ జాతర గొడవ ఆపుతావా? ఆ సీత మామూలుది కాదు, నేను కూడా ఆ సీతను తక్కువ అంచనానే వేశాను. పల్లెటూరిది కదా, గోడకేసి కొడితే పిడకలా ఉంటుంది అనుకున్నాను, కానీ అది బాల్ల వెనక్కి తిరిగి వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత గురించి నువ్వు ఫీల్ అవ్వకు, రేపు నిశ్చితార్థానికి ఆ సీత ఇక్కడికి రాదు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నిశ్చితార్థానికి సీత ఇక్కడికి రాదా? ఏం చేస్తావో జాగ్రత్త, అది అసలే పోలీసోడి కూతురు, దానికి ఏమైనా అయ్యిందంటే ఆ శివకృష్ణ ఇక్కడికి వస్తాడు అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటుంది. మే హూనా అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక మరోవైపు శివకృష్ణ సీత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ సీత ఎలా ఉందో రేవతి కిరణ్లకు ఫోన్ చేయాలి అని చెప్పి శివకృష్ణ మనసులో అనుకొని వెంటనే రేవతి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. రేవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే కిరణ్ చూస్తూ ఉంటాడు. ఎవరు కిరణ్ అని రేవతి అడుగుతూ ఉంటుంది. శివకృష్ణ అన్నయ్య గారు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. బావగారు ఈ సమయంలో ఎందుకు ఫోన్ చేశారో లిఫ్ట్ చేయి కిరణ్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక కిరణ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే సీత అక్కడ ఎలా ఉంది అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సీతకేమైంది, చాలా బాగుంది అని శివకృష్ణకు రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. సీతలాగా మిథునలాగా సీత అక్కడ ఎలా మేనేజ్ చేస్తుందోనని భయంగా ఉందమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు సీత మిథునలాగా బాగానే మేనేజ్ చేస్తుంది, ఇప్పటి నుంచి ఏం జరుగుతుందోనని మాకు కూడా కంగారుగా ఉంది అని రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. ఇప్పటి నుంచి అంటే ఈరోజు ఏముందమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఈరోజు మిథునకు గౌతమ్కి నిశ్చితార్థం అని రేవతి చెప్తూ ఉంటుంది. మిథునకి గౌతమ్కి నిశ్చితార్థమా? నిశ్చితార్థం అంటే ఉంగరాలు మార్చుకోవాలి, దండలు మార్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదమ్మా. సీత గౌతమ్తో నిశ్చితార్థం వరకు ఎందుకు వెళ్ళింది అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మేం కూడా చాలాసార్లు చెప్పి చూసాము, సీత వినట్లేదు అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు.
సీతకు ఫోన్ ఇవ్వమ్మా, వెంటనే సీతకు నిశ్చితార్థం ఆఫ్ చేయమని చెప్తాను అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. సీత కూడా ఈ నిశ్చితార్థం ఆపాలనే చూస్తుంది అన్నయ్య గారు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, నేను అక్కడికి వస్తాను, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని శివకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మార్నింగ్ అవుతుంది. రేవతి కాఫీ తీసుకొని కిరణ్ దగ్గరకు వచ్చి ఏమండి కాఫీ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సీత లేసిందా రేవతి అని కిరణ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా లేవలేదండి అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. వెళ్ళి సీతను లేపు, ఈరోజు నిశ్చితార్థం, అన్నయ్య గారు కూడా వస్తున్నారని చెప్పు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక రేవతి బెడ్రూమ్లోకి వెళ్ళి సీత అని చెప్పి పిలవటంతో సీత కనిపించదు. వాష్రూమ్లోకి వెళ్ళి సీత వాష్రూమ్లో ఉందేమోనని చెక్ చేస్తుంది. వాష్రూమ్లో కూడా సీత కనిపించకపోవడంతో కిరణ్ దగ్గరకు వచ్చి కిరణ్ సీత రూమ్లో లేదు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. సీత రూమ్లో లేకపోవడం ఏంటి, టెర్రస్ మీద ఉందేమో చెక్ చేయి అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక రేవతి టెర్రస్ మీదకు వెళ్ళి సీత టెర్రస్ మీద ఉందేమోనని చెక్ చేసి వచ్చి టెర్రస్ మీద కూడా సీత లేదు, నాకు కంగారుగా ఉంది, ఈరోజు అసలే నిశ్చితార్థం అని రేవతి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడుకో రేవతి, సీత ఏదైనా పని మీద బయటికి వెళ్ళిందేమో అని కిరణ్ చెప్తూ ఉంటాడు. ఏ పని మీద బయటికి వెళ్ళినా సీత మనకి చెప్పే వెళ్తుంది కదా అని రేవతి అంటుంది. ఏదైనా అర్జెంటు పనేమో, మనల్ని నిద్ర లేపడం ఎందుకని చెప్పి అలా వెళ్ళిపోయిందేమో అని కిరణ్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం వెంటనే అన్నయ్య గారికి చెప్తే బాగుంటుంది, సీత ఏదైనా ప్రమాదంలో పడ్డదేమోనని భయంగా ఉంది కిరణ్ అని రేవతి చెప్తూ ఉంటుంది. ఒక అరగంట చూసి అప్పుడు అన్నయ్య గారికి చెప్పొచ్చు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కొంతమంది రౌడీలు సీతను కిడ్నాప్ చేసి ఒక దగ్గర కట్టుపడేస్తూ ఉంటారు. ఒరే నన్నెందుకు కిడ్నాప్ చేశారా, సైలెంట్గా ఉన్న మా ఇంట్లోకి ఎలాంటి సౌండ్ లేకుండా వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చారు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా, నన్ను వదిలిపెట్టండి అని సీత అడుగుతూ ఉంటుంది. సాయంత్రం వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, సాయంత్రం నిన్ను వదిలిపెడతాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ప్లీజ్ రా, నాకు ఇంటి దగ్గర అర్జెంట్ పని ఉందిరా, వదిలిపెట్టండి రా అని సీత అంటూ ఉంటుంది. ఆ పని చేయకూడదని నిన్ను కిడ్నాప్ చేశాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. అంటే నేను నిశ్చితార్థంకి వెళ్ళకూడదని నన్ను ఆఫ్ చేశారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అవును, నిశ్చితార్థంకు వెళ్ళి నువ్వు నిశ్చితార్థం చెడగొడతావని ఆఫ్ చేశాము, నిన్ను కిడ్నాప్ చేశాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. అంటే నన్ను కిడ్నాప్ చేపించింది మహాలక్ష్మినా ఆ గౌతమ్నా అని సీత అడుగుతూ ఉంటుంది. నోరు మూసుకొని ఉంటావా, మా చేతుల్లో చస్తావా అని రౌడీలు అంటారు. ఒరే వాళ్ళు నీకు ఎంత డబ్బులు ఇచ్చారో అంతకు డబ్బులు ఇస్తాను, నన్ను వదిలిపెట్టండి రా అని సీత చెప్తూ ఉంటుంది. కోటి రూపాయలు ఇస్తావా, ఇప్పుడే వదిలిపెడతాం, పాతిక లక్షలు ఇస్తావా, ఇప్పుడే వదిలిపెడతాం అని రౌడీలు అంటూ ఉంటే నా దగ్గర అంత డబ్బు లేదురా అని సీత చెప్తూ ఉంటుంది. అయితే సాయంత్రం వరకు సైలెంట్గా ఉండు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. నేను ఇప్పుడు నిశ్చితార్థంకి వెళ్ళాలి, అక్కడ నిశ్చితార్థం ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోయి ఉంటాయి. నేను నిశ్చితార్థానికి వెళ్ళకపోతే సీత మిథున ఒకటేనని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళకు తెలిసిపోతుంది. ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు నిశ్చితార్థం ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా మహాలక్ష్మి జరిపిస్తుంది. అప్పుడు రామ్ చలపతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ గౌతమ్ గడు ముంబై నుంచి వస్తూ నక్కతోక తొక్కినట్టున్నాడు మిథునతో, వాడికి నిశ్చితార్థం ఏంటి అని చలపతి అంటూ ఉంటాడు. ఎందుకో నాకు ఈ నిశ్చితార్థం జరగదనిపిస్తుంది మావయ్య అని రామ్ అంటాడు. నా మనసులో ఉన్న మాట నువ్వు చెప్పావేంటలుడు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఫారెన్లో చదువుకున్న డబ్బున్న ఆ మిథున ఎక్కడా, పోరం బొగ్గా తిరిగే ఈ గౌతమ్ ఎక్కడా, గౌతమ్ని మిథున పెళ్లి చేసుకుందా అంటే చేసుకుంటా అంటుందంటే నాకు ఇప్పటికి కూడా నమ్మకం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ రూమ్లో నుంచి బయటికి రెడీ అయి వస్తూ ఉంటారు. సీత నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తుందేమోనని భయంగా ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతకు నిశ్చితార్థం ఆపాల్సిన అవసరం లేదు మహా, ఎందుకంటే సీతే గౌతమ్ మంచివాడని డాక్యుమెంట్ మీద సంతకం పెట్టింది కదా అని జనార్దన్ అంటూ ఉంటాడు. బావగారికి సీతను మత్తులో పెట్టి సంతకం పెట్టించుకున్నామని తెలియనట్టుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. మీ బావగారికి ఆ సీత మేనకోడలని ప్రేమ ఉంది, ఆ విషయం జనాకి తెలియకపోవడమే మంచిది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళని చూసిన చలపతి, బావలు చెల్లాయిలు అందరూ రండి, పంతులు గారు కూడా వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వేంటి బావ ఇంకా రెడీ అవ్వలేదు అని చలపతిని గిరి అడుగుతూ ఉంటే ఆగిపోయే నిశ్చితార్థానికి రెడీ అవ్వటం ఎందుకు అని చలపతి అంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.